సంస్కృత సుభాషితం అనువాద పద్యం-310. సేకరణ, పద్య రచన సహజ కవి డా. అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: అద్భ శుధ్యంతి గాత్రాణి బుద్ధి జ్ఞానేన శుధ్యతి అహింసయా చ భూతాత్మా మనః సత్యేన శుధ్యతి. భావం: దేహము నీటితో, బుద్ధి తత్వజ్ఞానముతో, జీవాత్మ అహింసతో, మనసు సత్యముతో పరిశుద్ధమవుతాయి. నీదు మురికియౌ దేహమ్ము నీటితోడ, బుద్ధి తత్వ విజ్ఞానపు వృద్ధితోడ, ధ్వంస సహిత జీవాత్మ అహింసతోడా, మనసు సత్యముచే శుద్ధమగును సుమ్మీ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.